పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
పెందలకడా నీవు లేచి అందరితో నీవు కలిసి క్రీస్తు మరణం పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన లోకముందని ఆయుష్ ప్రభుకై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనుమని ప్రకటించుచు సాక్షార్థమై క్రీస్తేసులా ప్రభుని ఘనపరిచి జీవితంలోనా మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయుచు సత్యముగా బ్రతకాలి. ఎదుటి వారికి మేలు చేయుచు కీడు చేయక బ్రతకాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి. పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట షాలేము ప్రార్థనా మందిరం తరపున మీ అందరికీ కూడా, గ్రామస్తులకు, సంఘస్థులకు అందరికీ కూడా శుభాది వందనములు తెలియపరుస్తున్నాం. ఈరోజు మేమందరమీ కూడి ఈ రీతిగా మీ మధ్యకు రావటానికి గల కారణము ఒక ప్రత్యేకమైనటువంటి దినము. సంవత్సరమునకు ఒక్కసారి మేమందరమీ కూడి ఈ సువార్తను ప్రకటన చేయటానికి మేమందరం ఈ రీతిగా వస్తూ ఉంటాం. అయితే ఈ సువార్త ఏ సువార్త అంటే మనిషిని బ్రతికించగలిగినటువంటి సువార్త, మనిషిని నిత్య జీవానికి నడిపించగలిగినటువంటి సువార్త. అయితే ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి రోజుగా మనం చెప్తూ ఉంటాం. అదే యేసుక్రీస్తు ప్రభువారిని బెతాని అనేటువంటి గ్రామాన్ని నుండి యెరూషలేము వరకు ఆయనను గాడిద మీద ఊరేగించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ గాడిదను గనుక మనం గమనించినట్లయితే, ఈ గాడిద యొక్క స్థితిని ఒక నిమిషం ఆగి గనుక మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరు శిష్యులను పిలిచి, మీరు ముందున్నటువంటి గ్రామమునకు వెళ్ళి అక్కడ కట్టబడినటువంటి ఒక గాడిద పిల్ల ఉంటుంది, ఆ గాడిద పిల్లను మీరు తీసుకొని రండి. ఎవరైనా ఈ గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారు, కట్టబడినటువంటి యొక్క గాడిద పిల్లను మీరు ఎందుకు తీసుకొని వెళ్తున్నారని కనుక అడిగితే, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులతో చెప్పినటువంటి మాట ఏం మాట అంటే, ఇది నాకు కావలసినటువంటి మాట అని చెప్పమన్నాడు. అంటే కట్టబడినటువంటి ఒక గాడిద పిల్ల ఎవరికి కావాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారికి కావాల్సి ఉన్నది. ఈ కట్టబడినటువంటి గాడిద పిల్ల మనం కనుక గమనించినట్లయితే కట్టబడినటువంటి స్థితిలో ఉన్నది. కట్టబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి యొక్క లక్షణములు ఏంటి అంటే, దాని ఆహారం అక్కడే, దాని పడక అక్కడే, దాని మలమూత్రాలు అక్కడే, తాను స్వేద తీర్చుకునేది అక్కడే, పనుకోవడం కానీ నిద్రపోవడం కానీ ఆహారము తినడం కానీ ఏదైనా కానీ అదే ప్రాంతంలో ఉన్నది. అయితే ఈ గాడిదకు మరొక పేరు కూడా ఉన్నది. ఎందుకంటే అది మలమూత్రాలు కూడా ఎక్కడ తింటుందో అక్కడే విసర్జిస్తుంది. అందుకే దీనిని కంపు కొట్టేటటువంటి గాడిదగా పిలిచారు. అయితే ఈ కంపు కొట్టేటటువంటి గాడిదను మనం కనుక గమనించినట్లయితే ఎవరైనా ఇష్టపడతారా? ఎవరము కూడా ఇష్టపడం. అంటే అసహించబడుతున్నటువంటి గాడిద, దూషించబడుతున్నటువంటి గాడిద, కట్టబడినటువంటి యొక్క గాడిదకు స్వేచ్ఛ లేదు. తన యొక్క ఆనందము సంపూర్తిగా పంచుకోవడానికి స్వేచ్ఛ లేదు. అయితే ఈ కంపు కొట్టేటటువంటి గాడిదనే, ఈ కట్టబడినటువంటి గాడిదనే, ఈ దూషించబడుతున్నటువంటి గాడిదనే ప్రభువునకు కావలసి ఉన్నది. అయితే విప్పబడినటువంటి గాడిదలు ఎన్నో ఉన్నాయి. తనకంటే పెద్ద గాడిదలు ఉన్నాయి, తనకంటే జ్ఞానము కలిగినటువంటివి, బలము కలిగినటువంటివి, బుద్ధి కలిగినటువంటి గాడిదలు అనేక మంది ఉన్నాయి. కానీ అయితే యేసుక్రీస్తు ప్రభువారికి కావలసినటువంటి గాడిద ఏంటంటే, ఏదైతే స్వేచ్ఛ లేకుండా ఉందో, ఏదైతే కంపు కొడుతూ ఉన్నదో, ఏదైతే దూషించబడుతూ ఉన్నదో, ఏదైతే బుద్ధి లేకుండా అక్కడే ఉంటుందో ఆ గాడిదనే కావలసి ఉన్నది. అయితే శిష్యులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ గాడిదను, కట్టబడినటువంటి గాడిదను విప్పి యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకొని వచ్చారు. అయితే ఈ రోజుల్లో అనేక మంది ఒకే స్థలములో కట్టబడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జోదములో కట్టబడుతూ ఉన్నారు, మద్యములో వ్యసనములలో కట్టబడుతూ ఉన్నారు, అనేకమైనటువంటి స్థితులలో వారు కట్టబడుతూ ఉన్నారు. స్వేచ్ఛ లేకుండా జీవిస్తూ ఉన్నారు, బుద్ధి లేకుండా జీవిస్తూ ఉన్నారు, దూషించబడుతూ ఉన్నారు, అసహించబడుతూ ఉన్నారు, కంపు కొడుతూ ఒకే ప్రాంతంలో జీవిస్తూ ఉన్నారు. అనేక మంది అనుకుంటూ ఉన్నారు, ఆ గాడిదను విప్పినట్లుగా నన్నెవరైనా ఈ బంధకాలలో నుండి విప్పుతారేమో, నన్నెవరైనా ఈ యొక్క కంపు జీవితంలో నుండి విప్పుతారేమో అని ఎదురు చూస్తున్నటువంటి వారికి ఒక శుభవార్త. యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చినటువంటి గాడిద, యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చారు. ఆ గాడిద పట్ల ఏమని సెలవిచ్చాడంటే, ఆ గాడిద నాకు కావాలి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు కూడా కట్టబడినటువంటి వారిని చెప్తున్నారు, వారు నాకు కావలసి ఉన్నారు. హల్లెలూయా. వారు నాకు కావలసి ఉన్నారు. అయితే ఈ యొక్క గాడిదను యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకువెళ్ళినప్పుడు ఈ కంపు కొట్టేటటువంటి గాడిదను, దూషించబడుతున్నటువంటి గాడిదను, అసహించబడుతున్నటువంటి యొక్క గాడిదను యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకువెళ్ళినప్పుడు ఆ గాడిద మీద నూతన వస్త్రాలు వేశారంటే ఏ వస్త్రాలు వేశారు? నూతన వస్త్రాలు. అప్పటిదాకా కంపు కొడుచు ఉన్నది, అప్పటిదాకా అసహించబడుతున్నది. అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు రాగానే ఆ దాని మీద నూతన వస్త్రములు వేశారు. అది నడుస్తూ ఉంటే నూతన వస్త్రములు తన పాదాలకు మట్టి తగలకుండా నూతన వస్త్రములు పరిచారు. తన పొలములో ఉన్నటువంటి ఆకులను, కొమ్మలను తీసుకొచ్చి ఆ గాడిద పాదములకు మట్టి కూడా తగలనీయకుండా పరిచారు. ఎందుకంటే అది యేసుక్రీస్తు ప్రభువారిని మోసినటువంటి గాడిద, అది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కాడిని ఎత్తుకున్నటువంటి గాడిద. దూషించబడుతున్నటువంటి వారిలారా, అసహించబడుతున్నాం అనుకుంటున్నటువంటి వారులారా, ఒకే ప్రాంతంలో కట్టబడి విప్పేటటువంటి వారు లేరనుకుంటున్నటువంటి వారులారా, మీ అందరికీ ఒక శుభవార్త. యేసుక్రీస్తు ప్రభువారు విడిపించడానికి మనల్ని అందరినీ కూడా ఈ లోకానికి ఆయన వచ్చాడు. 33.5 సంవత్సరం ఈ లోకంలో జీవించి 3.5 సంవత్సరం పరలోక రాజ్య సువార్తను ప్రకటన చేసి కట్టబడినటువంటి వారిని విప్పి నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయన వచ్చాడు. అయితే మీ అందరికీ ఒక శుభవార్త, ఆయన నిత్య జీవం అనుగ్రహించగలిగినటువంటి దేవుడు. ఆయన చెప్పినటువంటి మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరును పరలోక రాజ్యమునకు వెళ్ళలేరు, ఎవరిని కూడా తండ్రిని చూడలేరు, ఎవరిని కూడా తండ్రి యొద్దకు వెళ్ళలేరని ఆయనే సెలవిచ్చినటువంటి మాట. ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. కనుక ఈ మార్గంలో నడుచుటకు సహా మీరందరూ కూడా వేగిరపడాలని సెలవిస్తూ ఉన్నాం. ఈరోజు కట్టబడినటువంటి వారికి దేవుడు విప్పబడేటటువంటి శుభవార్తను మీకు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఈ మాటలన్నీ కూడా మీరు ఆలకించి మిమ్మల్ని యొక్క కట్లను విప్పటానికి, దేవుని సువార్తను ప్రకటన చేయడానికి మేమందరం కూడి ఈ రీతిగా వచ్చాము. కనుక ఈ సువార్తను మీ హృదయంలో ఉంచుకొని మీ యొక్క హృదయాలను పరిశోధించుకొని ప్రభు తట్టుకు తిరగాలని మేము ఆశిస్తూ ఉన్నాం.